నల్గొండ జిల్లా కేంద్రంలో కళాకారులకు వేదిక లేకపోవడం బాధాకరమని పలువురు వక్తలు అన్నారు. కళా ప్రదర్శనలు ఇవ్వడానికి పెద్ద గడియారం సెంటర్లో కళాభారతి నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని డిమాండ్ చేశారు. బుధవారం నల్గొండ పట్టణంలోని దొడ్డికొమరయ్య భవన్లో కారుపోతుల అంజన్న ముప్పై ఒకటవ వర్ధంతి సభలో పలువురు మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో అక్షర కళాయాత్ర ద్వారా వేల మందికి చదువు నేర్పించి అనేక మంది కళాకారులను తీర్చిదిద్దిన ఘనత కారుపోతుల అంజన్నకే దక్కుతుందని అన్నారు. అంజన్న కళ కోసం కాకుండా ప్రజల కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం జీవితాన్ని అంకితం చేశారని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం కొందరు కళాకారులకు మాత్రమే పెన్షన్ ఇస్తూ అర్హత ఉన్న అనేక మందిని విస్మరిస్తోందని విమర్శించారు. ప్రజల కోసం చైతన్య ప్రదర్శనలు ఇస్తున్న కళాకారులు అందరికీ వేతనం, పెన్షన్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజానాట్య మండలి మాజీ జిల్లా నాయకులు పాలడుగు నాగార్జున, జిల్లా కార్యదర్శి కుమ్మరి శంకర్, సిఐటియు జిల్లా అధ్యక్షుడు చినపాక లక్ష్మీనారాయణ, పరిపూర్ణచారి, ప్రజానాట్య మండలి రాష్ట్ర కమిటీ సభ్యులు ప్రసాద్, కొండ వెంకన్న, నలపరాజు సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడనైతే ఇక్కడ నల్లగొండ జిల్లాలో కళా ప్రదర్శనలు చేయడానికి చేపడానికి ఈ ఇక్కడ కళావేదిక లేకుండా అయిపోయింది. టౌన్ హాల్ ఉన్నటువంటి టౌన్ హాల్లో ప్రతి బాల కార్మికుల వ్యవస్థలో విషయంలో కానీ అనేకమైనటువంటి ఏ కార్యక్రమం చేద్దామన్నా ఈడ ఆడిటోరియం లేకుండా పరిస్థితి ఏర్పడ్డది. నల్గొండ జిల్లాలో కళాకారుల వేదికగా ఒక ఆడిటోరియాన్ని కూడా నిర్మించాలనేది ప్రజానాట్య మండలి వంతుగా మేము కోరుకుంటున్నాం.
ఆ ఉన్నటువంటి are and B guest హౌస్లు ఏదైతున్నాయో అన్నీ కూడా కూల్చివేశారు. వెంటనే కళానిలయాన్ని ప్రారంభించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా అంజన్న ఆశయాలు కొనసాగించడం అంటే ఈరోజు జరుగుతున్నటువంటి అనేక ప్రజలకు వ్యతిరేకమైనటువంటి విధానాల పైన కాలుకు గజ్జగట్టి డప్పు కొట్టి ప్రజల్ని చైతన్యవంతం చేసేటువంటి పాత్ర కూడా పోషించాలని జిల్లా కళాకారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.